అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. మంచి కుటుంబంలో నుంచి వచ్చిన ఆడపిల్ల ఆ కుటుంబాన్ని ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటుంది, పిల్లల్ని బాగా చూసుకుంటుంది, భర్తని బాగా చూసుకుంటుంది, ఇంటి చుట్టుపక్కల ఇంటి పక్కల వాళ్ళతో అందరితోటి బాగుంటుంది, తన కుటుంబాన్ని వృద్ధి చేసుకుంటుంది, అందరితో కలిమిడిగా తిరుగుతుంది. అదే విలువలు లేని కుటుంబంలో నుంచి వచ్చే వాళ్ళు నోటికి హద్దు అదుపు రెండు ఉండదు. ఏం మాట్లాడుతున్నారో తెలియదు, పెద్దవాళ్ళని ఏమంటున్నారో తెలియదు, గౌరవించటం తెలియదు, చుట్టుపక్కల వాళ్ళని ఏం మాట్లాడుతున్నారో తెలియదు. అలాంటి సంకర జాతి ఆడదాని గురించి చెప్తానండి ఈరోజు. ఆవిడకి పెళ్ళైంది, భర్త చనిపోయినాడు, ఒక్కతే చిన్న పాప. ఒక ఇల్లు రెంట్కి తీసుకొని ఆ ఇంట్లో ఉంటుంది. అది చేసే పని ఏంటంటే వ్యభిచారం చేసుకుంటుంటుంది. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ గొడవ పెట్టుకుంటే వాళ్ళనే కాక వాళ్ళ ఇంట్లో వాళ్ళ మొత్తాన్ని మాట్లాడిద్ది అనమాట, తిట్టిద్ది. అలాగే ఇల్లు గల ఆవిడ కూడా ఖాళీ చేసేయంటే నీకు కావాల్సింది రెంట్, నేను ఎవరికన్నా ఇబ్బంది చేస్తున్నానా లేదు, నా ఒళ్ళు నేను అమ్ముకొని నేను బతుకుతున్నా, మిమ్మల్ని ఎవరినన్నా పాడు చేస్తున్నానా లేదు కదా అని చెప్పేసి రివర్స్గా వాళ్ళ మీద బూతులతోటి దాడి చేసిద్ది అనమాట. అలాగా ఆవిడ జోలికి ఎవ్వరు పోటల్లా భయపడి, ఎందుకంటే దానికి నోటికి అద్దు అదుపు లేదు. ఆ పాపని ఎవడన్నా వస్తే వాడు వెళ్ళేదాకా ఆ అమ్మాయిని బాత్రూంలో పెట్టేసిద్ది, అన్నం పెట్టేది లేదు, ఇక దానికి నీళ్లు కూడా ఇచ్చేది లేదు. అంత కఠినంగా ఆ పిల్ల పట్ల చూస్తుంది. ఆ అమ్మాయి ఒకరోజు పక్కింటి వాళ్ళతో చెప్పిద్ది, మా అమ్మ నన్ను ఇట్లా చేస్తుంది, నన్ను కాపాడండి, నాకు చాలా ఆకలేస్తుంది, అన్నం కూడా పెట్టట్లేదు అని చెప్పి రోజు రోజు నన్ను ఇలాగే చేసిద్ది, ఎవరన్నా ఇంటికి వస్తే వాళ్ళు వెళ్ళేదాకా నన్ను బాత్రూంలో వేసిద్దని పక్కల వాళ్ళతో చెప్పంగానే పాపం వాళ్ళు చాలా జాలిపడి, మీ అమ్మ నోటికి మేము పోము, ఎందుకంటే తిడుతుంది, బూతులు తిట్టిద్ది, బజారుకి ఎక్కిద్ది, అందుకని నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళు, అక్కడ ఎస్ఐ గారు ఉంటారు, ఆయనకన్నీ చెప్పు అని చెప్పి పిల్లకన్నీ భయం లేకుండా నువ్వు ఎళ్ళు, అన్నీ నీకేమేం జరిగిందో మొత్తం చెప్పు, ఆయన నిన్ను కాపాడుతాడని చెప్పంగానే అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ ఎస్ఐ గారితో అన్ని విషయాలు చెప్పింది. ఇక అప్పుడు ఆ అమ్మాయి తండ్రిని దరుపు వాళ్ళని పిలిపించాడు. పిలిపించి వాళ్ళని ఎక్కడ ఇల్లు అని చెప్పేసి తీసుకుపోతే లోపల ఉన్నాడు ఒకడు. వాడు బయటకు వచ్చాడు. వచ్చి ఆమె నీకేమవుతుంది అని అంటే నా భార్య అని చెప్తున్నాడు వాడు. అదేం చెప్తుంది, నేను డబ్బులు ఇస్తే వచ్చాడు, నేను ఇలా వృత్తి చేసుకుంటాను, అతను నా భర్త కాదని చెప్పేసింది. ఎందుకంటే వాళ్ళ బంధువులు వచ్చి ఉన్నారు, వాళ్ళని చూసి చెప్పింది. ఆస్తి కూడా ఏదో ఉందంట, ఆస్తి కూడా పంచలేదంట, ఆ పిల్ల పెళ్లి కోసము పెట్టి పెట్టారంట, అందుకని చెప్పేసి ఆ విధంగా చెప్పింది. అది నా ఇష్టం, నేను చేసుకుంటున్నా ఆ వృత్తి, నాకు అది తప్ప నాకు ఏది రాదు, ఏ పని చెయ్యను అని చెప్పి వాళ్ళతో నోరేసుకొని వాదిస్తుంది అనమాట. అప్పుడు ఎస్ఐ గారు, నీకు ఇంకా పని చేసుకునేదానికి ఇంక ఏ పని దొరకదా అని అంటే, నువ్వు ఇస్తావా పని అని చెప్పేసి ఎదురెదురు మాట్లాడుతుంది. ఎందుకంటే దాని నోటికి అద్దు అదుపు లేదు కదా. సరే నేను ఇస్తాను రా అని చెప్పి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి బాగా సెట్ చేశాడనమాట. బాగా ఎర్ర కుమ్మేసేసరికి అప్పుడు చక్కగా వచ్చింది, మాట తీరు మారిపోయింది, ఆ నడవడిక మారిపోయింది. రేపటి నుంచి ఏం చేస్తావు అని అంటే ఏదో ఒక పని చేసుకుంటానయ్యా అని చెప్తుంది. అంటే అంత చక్కగా తీసుకొచ్చారనమాట దాన్ని. అలాగా ఆ పాపని గవర్నమెంట్ హాస్టల్లో వేశారు. ఆ అమ్మాయిని బాధ్యత మేము తీసుకుంటానని చెప్పి ఆ ఎస్ఐ గారు చెప్పారు. ఇక ఇలాంటి వాళ్ళు ఆడవాళ్ళు ఇళ్ళ పక్కన ఉంటారు, ఉంటే ఖచ్చితంగా కూడా మీరు పోలీసులకి పట్టియండి. ఎందుకంటే ఆ పిల్లను చంపనైనా చంపిద్ది, లేకపోతే ఆ పిల్ల పెద్దదైతే దీని వృత్తిలో కన్నా లాగేసిద్ది. పిల్లలు, పసి పిల్లల్ని ఇట్లాంటి వాళ్ళు పాడు చేసేస్తున్నారు. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇళ్ళ పక్కన గాను ఉన్నట్టుంటే ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వండి, పసి పిల్లల్ని కాపాడండి. అందరికీ నమస్కారం.